అన్నమయ్య జిల్లా మదనపల్లి కేంద్రంగా పనిచేస్తున్న హెల్పింగ్ మైండ్స్ స్వచ్ఛంద సేవా సంస్థ తన సేవలను విస్తరించింది. ప్రధానంగా మనుషులకు సంబంధించిన సేవల్లో నిమగ్నమైన ఆ సంస్థ తాజాగా మూగజీవాలపై దృష్టి సారించింది. వన్యప్రాణులకు మండువేసవిలో చాలా వరకు ఆహారం, తాగునీటి సమస్య తీవ్రంగానే ఉంటుంది. తంబళ్లపల్లి నియోజకవర్గం కురబలకోట సమీపంలోని అరవిందపురం అటవీ ప్రాంతంలో కోతులు ఆహారం, తాగునీరు దొరక్క ఎక్కువగా రోడ్లపైకి వస్తుంటాయి. ఇది గమనించిన సంస్థ వ్యవస్థాపకుడు అబూబక్కర్ సిద్దిక్, సహచరులు విశ్వనాథ్, అర్షియా, కిరణ్, రష్మిక, సికిందర్, చైతు, చరణ్, రాబియా అంజూమ్లతో కలిసి దాతల సహకారంతో కోతులకు ఆహారంగా పండ్లు, కాయలు, తాగునీరు అందిస్తున్నారు. అబు అంగళ్లు సమీపంలోని విశ్వం కళాశాలలో చదువుతున్న రోజుల్లోనే అతనికి వచ్చిన ఆలోచనతో హెల్పింగ్ మైండ్స్ స్వచ్ఛంద సేవా సంస్థ స్థాపించారు. కోవిడ్ సమయంలో కూడా స్వచ్ఛందంగా ఎంతో మందికి స్వవలందించి అందరి మన్ననలు పొందారు. తన సొంతవారు వదిలేసినా కోవిడ్తో మృతి చెందిన చాలామందికి ఆయా మతాచారాల ప్రకారం దహన సంస్కారాలు చేయడం విశేషం.
ఏరియాలో మంకీస్కి వాటర్ మెలన్స్ ఇంకా వాటర్ ఇవ్వడానికి వచ్చాం. So it is really hot and it is unbearable even for me and everybody. And not a lot of people think about animals, but not a lot of people think about animals. And Helping Minds Society is an organization that helps out people, but then through this we understand that they don't only care about human beings, but they also care about monkeys that cannot really speak.
So we've got lots of watermelons for the monkeys, and we've also filled a lot of water in cement vessels for the monkeys to drink because it's really hot. And another thing that we want to tell through this is if you are giving food to monkeys, please do give inside the forest and not near the roads, because it causes a lot of accidents. So you are doing two good deeds by giving monkeys food. You are also satisfying their hunger, and you're also reducing the accidents that are happening. Thank you.
అందరికి నమస్కారం. భగభగ మండే ఎండలు, ఈసారి ఎండ తీవ్రత ఇంకా చాలా చాలా ఉంది. గత నెలలో మనం చూసుకున్నట్లయితే ఆంధ్ర కర్ణాటక బార్డర్లో ఉన్నటువంటి అటవీ ప్రాంతంలో మూగజీవాలకు నీటి ఆహార సదుపాయం కల్పించడం జరిగింది. నేడు మదనపల్లి కడప హైవే రోడ్లో ఉన్నటువంటి ముదివేడు అటవీ ప్రాంతంలో ఉన్నటువంటి మూగజీవాలకు నీటి ఆహార సదుపాయం కల్పించడం జరిగింది. సిమెంట్ తొట్టెలు ఏర్పాటు చేసి ట్యాంకర్లతో నీటిని నింపుతూ ప్రతి సంవత్సరం ఆనవాయితీగా ఈ మూగజీవాలకు అండగా నిలుస్తున్నాం. నోరున్న మనుషులే ఈ ఎండలకి గుక్కడి నీటి కోసం పరితపిస్తున్నారు. అటువంటి మూగజీవాలు వాయిస్ ఫర్ వాయిస్లెస్ అంటూ ఈ మహోత్తర కార్యక్రమం ప్రతి సంవత్సరం ఆనవాయితీగా నిర్వహించడం జరుగుతోంది. నేడు కూడా చూడొచ్చు, అడవి ప్రాంతంలో ఉన్నటువంటి సిమెంట్ తొట్టెల్లో నీటి ట్యాంకర్తో నీటిని నింపి అదేవిధంగా వాటికి ఆహార సదుపాయం కూడా కల్పించడం జరిగింది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఈ హైవే రోడ్లో ఆహారం పెట్టేవారు దయచేసి రోడ్డుకి అంటే అటవీ ప్రాంతంలో లోపల వేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాం. ఎందుకంటే అవి రోడ్డు వైపుకు వస్తే గానీ రోడ్డు ప్రమాదాలు జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. మూగజీవాల సేవలో ప్రతి ఒక్కరూ పరితపించాలి. ఆ సేవలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాలి. ఇటువంటి మహోత్తర కార్యక్రమంలో ప్రతిసారి మా భాగస్వామ్యం అవుతున్నటువంటి హెల్పింగ్ మైండ్స్ కుటుంబ సభ్యులు అందరూ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. చూడొచ్చు, మనము ఈ సిమెంట్ తొట్టులు ప్రతిసారి పెడుతున్నాం. మహానుభావులు వచ్చి ఎత్తుకొని వెళ్ళిపోతున్నారు. ఏం ఇబ్బంది లేదు. ఎన్ని తొట్టులు ఎత్తుకొని వెళ్ళిపోయినా సరే హెల్పింగ్ మైండ్స్ వారు ఈ అటవీ ప్రాంతంలో సిమెంట్ తొట్టులు అందుబాటులో ఉంచుతాం. ఈసారి ఆ తొట్టెలపైన హెల్పింగ్ మైండ్స్ పేరు కూడా రాయడం జరిగింది. సో ఇదే విధంగా హెల్పింగ్ మైండ్స్ ముందుకు వెళ్తాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో భాగస్వామ్యమైన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. జై భారత్.
Abhaya news ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.